యేసుక్రీస్తు దేవుని పరిచర్య సేవలు విస్తరించాలని రిచ్ ఇండియా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ రెఫరెండ్ తరవత్ లాక్ నాయక్ రెయిన్ కార్నర్ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్లోని బీబీగూడెం రిచ్ ఇండియా చర్చిలో రిచ్ ఇండియా వ్యవస్థాపకులు లాక్ నాయక్ ఆధ్వర్యంలో ఇరవై రెండవ సెమీ క్రిస్మస్ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిచ్ ఇండియా బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ వంటి దేశాల్లోనే కాక భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ వంటి ఆరు రాష్ట్రాల్లో విస్తరించిందని అన్నారు. యేసుక్రీస్తు ఉన్న ఇల్లు పరలోక పట్టణం అని, ప్రతి ఇంటిలో యేసు ఉండాలని, యేసుక్రీస్తు ఉండిన చర్చిలు వ్యక్తులు, కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. రిచ్ ఇండియా చర్చ్ సంస్థలో పనిచేస్తున్న పాస్టర్లు, సంఘస్థులు ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం ప్రేమ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు Bishop Solomon Raju, Reverend John Mark, Bishop Durgam Prabhakar, Reverend Ajaraiah, Baburao, Gabriel James, Rich India president Daniel Naik, vice president Linganayak, Saida Naik, Rajesh, పాస్టర్లు రూబెన్ తదితరులు పాల్గొన్నారు.
ద్వితీయ బహుమతి. తర్వాత రూతు అనసూయ కళా.
సువార్త స్వస్థత ఆశీర్వాద సువార్త స్వస్థత సభలో మరి దుర్గం ప్రభాకర్ గారు బిషప్ గారు నిర్వర్తిస్తున్నారు. దైవజనుడు హ్యారీ గోమ్స్ గారు ఆయన వస్తూ ఉన్నారు. నా పట్టణానికి, జిల్లాకి, ప్రజలకు, క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు ఈ మూడు రోజుల మీటింగులు ఆశీర్వాదకరములుగా ఉండునుగాక. ప్రజలు ప్రవాహం వలె వచ్చుదురుగాక. ఆయన రోగులు స్వస్థత పొందుదురుగాక. చెరలోనున్న వారు విడుదల పొందుదురుగాక. గుడ్డివారు చూచుదురుగాక. నిశ్చయముగా అద్భుతాలు మహత్కార్యాలు జరుగునుగాక. ఆయన నీ వాక్యము వెల్లడగుడు తోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివి కలిగించును అన్ని లేఖనములో సెలవిచ్చిన రీతిగా ఆ మీటింగ్లకు అనేకులను ఆయన చీకటిలో వారిని రప్పించి నాయనా నీ స్తోత్రాలు. ఆ ప్రభు ప్రజలు నిన్నెరగని ప్రజలు నీ వెలుగులు చూచుదురుగాక. మరణ ప్రదేశములో మరణ ఛాయలను ఉన్న వారి మీద ఆ వెలుగు ఉదయించిన రీతిగా ప్రజలు నీ వాక్యమును వినుచున్నప్పుడు నాయన ముఖ కాంతిలో నుంచి నీ వెలుగు ప్రకాశమానం గాక. మీ కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ పొందండి. ఇదే సమయంలో దైవ సేవకులు రెవరెండ్ బాబురావు పాస్టర్ గారి యొక్క జన్మదినం, వారిని మీరు ఆశీర్వదించండి, దీర్ఘాయుష్మంతుడిగా చేయండి. నా కుమారుడు, నా ఉపదేశము, నా ఆజ్ఞను గైకొను. ఆయన ఆశీర్వాద సువార్త స్వస్థత సభ యొక్క.